నిరంతర శ్రమ, నిత్యం కొత్తదనం కోసం తపన, నిజాయితీతో కూడిన వ్యాపారం, పుట్టిన నేల కోసం, చుట్టూ ఉన్న సమాజం కోసం గట్టిమేలు తలపెట్టే మొక్కవోని సంకల్పం, చెక్కు చెదరని ఆత్మస్థైర్యం అన్నీ కలిసిన ఆధునిక ఋషి రామోజీరావు. ఆయన ఒక్కొక్క చెమట చుక్క చిందించి, పగలు రాత్రి పరిశ్రమించి సృష్టించిన మహాసామ్రాజ్యం రామోజీ గ్రూప్. అడుగుపెట్టిన ప్రతి రంగంలోనూ చెరగని ముద్ర వేశారు రామోజీరావు. విలువల పునాదులపై నిర్మించుకున్న గెలుపు బాటలో ముందుకు సాగారు. సరికొత్త లక్ష్యాల సాధనకు వడివడిగా అడుగులు వేసి అసంఖ్యాక ప్రజాహృదయాల్ని గెలుచుకున్నారు. మీడియా సంస్థ సారథిగా ప్రజాహితం కోసం పాటుపడిన మాతృభూమి పరిరక్షణకు నడుం కట్టిన ఆయనకు ఆయనే సాటి అనిపించుకున్నారు. చైతన్య దీపిక లాంటి సినిమాల నిర్మాతగా, భూతల స్వర్గాన్ని తలపించే చిత్రనగరి సృష్టికర్తగా ప్రత్యేక గుర్తింపు పొందారు. ఇరవై ఐదు వేల మందికి ప్రత్యక్ష ఉపాధి, దాదాపు లక్ష మందికి పరోక్ష లబ్ధి చేకూర్చారు. ఉషోదయంతో నిత్యం నినదించుగాక అంటూ తెలుగు వాకిళ్ల వెలుగు చుక్కలా ప్రభవించే ఈనాడు, క్షణక్షణం ఆనంద వీక్షణం అందించే వినోదాల ప్రభంజనం ఈటీవీ, యావత్ భారతానికి పదమూడు భాషల్లో క్షణాల్లో వార్తలు అందించే డిజిటల్ విప్లవం ఈటీవీ భారత్కు, దుక్కిదున్ని జాతికి పట్టెడన్నం పెట్టే రైతన్నకు అండదండగా నిలిచే అన్నదాత, ప్రపంచంలోనే అతిపెద్ద చిత్ర నిర్మాణ ప్రాంగణం రామోజీ ఫిల్మ్ సిటీ అన్ని రామోజీరావు ఆలోచనల ప్రతిరూపాలే. నాటు మద్రాస్ ప్రెసిడెన్సీలో రాజకీయ చైతన్యం వెల్లివిరిసిన కృష్ణా తీరం గుడివాడ పట్టణం సమీపాన ఓ పచ్చని పల్లెటూరు పెదపారుపూడి. అక్కడ ఓ వెచ్చని మమతల గూడు చెరుకూరి వెంకట సుబ్బారావు సుబ్బమ్మగారిల్లు. పంతొమ్మిది వందల ముప్పై ఆరవ సంవత్సరం నవంబర్ పదహారు పెద్ద అక్షరాలతో రాసుకోవాల్సిన తేదీ. ఆ దంపతుల ఇంట వరాల బిడ్డ రామయ్య పుట్టినరోజు. ఇద్దరు అక్కలు రాజ్యలక్ష్మి, రంగనాయకమ్మ తర్వాత ఎన్నో ఏళ్లకు జన్మించిన గారాల బిడ్డ. తాతయ్య పేరు రామయ్యనే ఆ చిన్నారికి పెట్టారు. కానీ బాలరామయ్య ఘటికుడు, ఆధునికుడు. బడిలో మాస్టారుకు తన పేరు రామోజీరావు అని చెప్పాడు. అలా రామయ్య రామోజీరావు అయ్యారు. ఇంట్లో అంతా ఆశ్చర్యపోయారు. బాలుని ప్రతిభకు మురిసిపోయారు. అలా తన పేరు తనే పెట్టుకున్న రామోజీలో విలక్షణత, సృజనాత్మకత ఆనాడే మొగ్గ తొడిగాయి. పెదపారుపూడి అటు కోవెల గంటల సవ్వడి, దైవ స్తోత్రాలు, ఇటు పక్షుల రెపరెపల గానాలు, మరో దిశగా పచ్చటి పంట చేలు, చెరువు ఒడ్డు. రామోజీ ప్రకృతి ప్రేమకు, కళాత్మక ఆలోచనలకు పల్లె కాన్వాస్గా నిలిచింది. చిత్రకారుడు కావడానికి నేపథ్యమైంది. భవిష్యత్తు దర్శనం చేసింది. ప్రాథమిక విద్య పూర్తయ్యాక పై చదువులకు రామోజీ గుడివాడ వెళ్లారు.
మున్సిపల్ స్కూల్లో ఎనిమిదవ తరగతిలో చేరారు. పదకొండవ తరగతికి సమమైన పదకొండవ తరగతికి సమమైన అప్పటి సిక్స్త్ ఫామ్ చదివారు. రామోజీకి చదువు కంటే కళలు, రాజకీయాలపై ఆసక్తి మిన్న. మాటల్లో నిశిత దృష్టి, సునిశిత పరిశీలన కనపడేది. గుడివాడ బజారులో నడిచి వెళ్తుంటే వరుసగా ఒకే వ్యాపార దుకాణాలు కనపడేవి. స్టీల్ సామాన్ల కొట్లైనా, ఫ్యాన్సీ షాపులైనా ఏవైనా వరుసగా అవే వ్యాపారాలు. ఇదేమిటి ఇలా అందరూ ఒకే వ్యాపారం చేసే బదులు వేరువేరు వ్యాపారాల్లో రాణించి లాభపడవచ్చు కదా అని మిత్రులతో అనేవారు. అనుకరణలు వద్దని, సొంత ఒరవడే శ్రేయస్కరమని చెప్పేవారు. ఇందుకే కావచ్చు రామోజీరావు ప్రారంభించిన ప్రతి వ్యాపారంలో ఓ నవ్యత, వైవిధ్యం కనపడతాయి. పంతొమ్మిది వందల యాభై ఒకటిలో రామోజీ హైస్కూల్ చదువు ముగిసింది. గుడివాడ కళాశాలలో ఇంటర్మీడియట్ చదివారు. అనంతరం అక్కడే బీఎస్సీ పూర్తయింది. చదువుకునే రోజుల్లో రామోజీరావు కమ్యూనిస్ట్ పార్టీలో సభ్యుడు. చండ్ర రాజేశ్వరరావు, సుందరయ్య ఆయనకు ఆరాధ్య నేతలు. సత్యాగ్రహ సిద్ధాంతకర్త, ప్రజాధన పరిరక్షణకు ఉద్దేశించిన ధర్మకర్తృత్వ సిద్ధాంత ఆవిష్కర్త మహాత్మాగాంధీ రామోజీకి ఎంతో ఇష్టం. ఆయన దళిత జనోద్ధరణ అంటే మరీ మరీ ఇష్టం. ప్రతి మనిషి జీవితాన్ని మలుపు తిప్పే సంఘటనలు ఉంటాయి. రామోజీరావుకి అలాంటి అనుభవ నేపథ్యమే ఉంది. డిగ్రీ తర్వాత భిలాయ్లో ఓ ఉద్యోగానికి దరఖాస్తు చేశారు. పిలుపు వస్తుందన్న గట్టి నమ్మకం క్రమంగా సడలింది. నిరాశే మిగిలింది. రామోజీ మనసులో సంఘర్షణ మొదలైంది. తనే పది మందికి పనిచ్చేలా ఎదగాలని భావించారు. కానీ కొంత విరామం తీసుకున్నారు. ఈ దశలో రామోజీరావు ఢిల్లీలో మలయాళీ వ్యాపారవేత్త అనంత్ నెలకొల్పిన వాణిజ్య ప్రకటనల సంస్థలో ఆర్టిస్టుగా ఉద్యోగంలో చేరారు. తర్వాత కొద్ది కాలానికే అమెరికా అవకాశం తలుపు తట్టింది. మళ్ళీ అంతర్మథనం. అయినా అయిన వాళ్ల కోసం అవకాశాన్ని వదులుకున్నారు. మాతృదేశంలోనే ఉండిపోవాలని నిర్ణయించుకున్నారు. పంతొమ్మిది వందల అరవై ఒకటి ఆగస్టు పంతొమ్మిది రామోజీ జీవితంలో కొత్త మలుపు. యుక్త వయసు రావడంతో పెళ్లికి ఇంట్లో ఒత్తిడి పెరిగింది. కృష్ణా తీరంలో పెనమలూరులో తాతినేని వారి అమ్మాయి రమాదేవితో చూపులు కలిశాయి. రామోజీరావు రమాదేవి వివాహం బెజవాడ కన్యకా పరమేశ్వరి మందిరంలో జరిగింది. రమాదేవి అసలు పేరు రమణమ్మ. అది అమ్మమ్మ పేరు. తన పేరు కొంచెం ఆధునికంగా ఉండాలని ఆమె అభిలాష. స్కూల్లో చేరినప్పుడు తన పేరు రమాదేవిగా రాయించారు. అటు రామయ్య, ఇటు రమణమ్మ ఇద్దరూ తమ పేర్లు మార్చుకోవడం కాకతాళీయమే. వివాహానంతరం సతీమణి రమాదేవితో కలిసి రామోజీరావు దేశ రాజధానికి మకాం మార్చారు. దక్షిణ ఢిల్లీ కరోల్బాగ్లో నివసించారు. ఢిల్లీలో ఆర్టిస్టుగా తనను తాను తీర్చిదిద్దుకున్నారు. కృషి ఉంటే మన ఫలితాలు తథ్యమనే నమ్మకం కుదిరింది. నాయకత్వ లక్షణాలు అలవడ్డాయి. వ్యాపార దక్షత పెరిగింది. ముఖ్య విషయాల్లో స్పష్టత వచ్చింది. నిరంతర అధ్యయనం, నిశిత పరిశీలనలతో ప్రజాహిత వ్యాపారం చేపట్టాలని రామోజీ భావించారు. రామోజీరావు వ్యాపార ప్రస్థానంలో తొలి అడుగు మార్గదర్శి చిట్ ఫండ్స్. మార్గదర్శి తోడుంటే ఆనందం మీ వెంటే అనే నినాదం తర్వాతి కాలంలో లక్షలాది ఖాతాదారులకు తారక మంత్రమైంది.
ఇది పంతొమ్మిది వందల అరవై రెండులో నమ్మకమే పెట్టుబడిగా, విశ్వసనీయతే ఆలంబనగా ఏర్పాటైంది. అరవై ఏళ్ల ప్రస్థానంలో అరవై లక్షల మంది ఖాతాదారులకు సేవలు అందించిన ఘనత దక్కేలా చేశాయి. అదే స్ఫూర్తితో ప్రస్తుతం నాలుగు రాష్ట్రాల్లో నూట పదమూడు శాఖలు, మూడు లక్షలకు పైగా ఖాతాదారులు, నాలుగు వేల పదకొండు వందలకి పైగా ఉద్యోగులు, పద్దెనిమిది వేలకు పైగా ఏజెంట్లతో విలువల బాటలో ముందుకు సాగుతోంది మార్గదర్శి. రైతు బిడ్డగా రుణం తీర్చుకోవాలని మార్గదర్శితో రామోజీరావు విజయయాత్రలో తొలి అడుగు పడింది. అయినా ఆయన ఏనాడు మూలాలకు దూరంగా వెళ్ళలేదు. వ్యవసాయ కుటుంబంలో పుట్టి రైతుల కష్టాలను చూస్తూ పెరిగిన ఆయన సాగుబడికి తన వంతు సాయం చేయాలని సంకల్పించారు. ఆ బలమైన ఆలోచన నుంచి పుట్టుకొచ్చిందే అన్నదాత. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో మీడియా రంగంలో తొలి అడుగు వేస్తూ అన్నదాత పత్రికను ప్రారంభించారు రామోజీరావు. వ్యవసాయ వైజ్ఞానిక కేంద్రాలకు కర్షకులకు మధ్య తిరుగులేని వారధిని నిర్మించారు. సేద్యంలో అధునాతన విధానాలు, సాంకేతిక పద్ధతులపై అన్నదాత పత్రిక ద్వారా ఎనలేని సమాచారం ఇచ్చారు. మూస విధానాలు దాటి ఏనాడు ప్రయోగాల జోలికి వెళ్ళని రై తెలుగు రైతుల్ని అన్నదాత కొత్తబాట పట్టించింది. అధునాతన సాంకేతిక పద్ధతులను అందిపుచ్చుకొని సేద్యంలో సరికొత్త విప్లవానికి తెరతీసేలా ప్రోత్సహించింది. అలా కర్షకులకు దిక్సూచిలా మారిన అన్నదాత అందుకు తగినట్లుగా ఎన్నో పురస్కారాలు దక్కించింది. తెలుగు పత్రికా ప్రపంచంలో నవశకానికి నాంది ఈనాడు. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు ఆగస్టు పదిన విశాఖ సాగర తీరంలో రామోజీరావు ప్రారంభించిన ఈనాడు దినపత్రిక తెలుగునాట ఓ సంచలనం. అణువణువు కొత్తదనంతో ప్రజల పక్షాన అక్షర యుద్ధంతో ప్రారంభించి నాలుగేళ్లలోనే పాఠకుల మానస పుత్రికగా మారింది. ప్రాంతీయ దినపత్రికల చరిత్రలోనే కొత్త ఒరవడి సృష్టించింది. వారపత్రిక డోర్ డెలివరీ విధానం అప్పట్లో ఓ సంచలనం. అప్పటి వరకు వార్తాపత్రిక కావాలంటే ఎవరైనా దుకాణానికి వెళ్ళి తెచ్చుకోవాల్సిందే. మారుమూల ప్రాంతాల వారైతే పేపర్ కోసం ఆ రోజు సాయంత్రం వరకు, మరుసటి రోజు ఉదయం వరకు వేచి చూడాల్సిందే. అలా ఎలాంటి ఇబ్బంది లేకుండా రోజూ సూర్యోదయానికి ముందే ఈనాడు పత్రిక ఇంటికి చేరేలా సరికొత్త వ్యవస్థను ప్రారంభించారు రామోజీరావు. స్వచ్ఛ భారత్ సుజలాం సుఫలాం అంటూ పరిశుభ్రత కోసం, జల సంరక్షణ కోసం ఊరువాడను ఏకం చేశారు. ఇలా దాదాపు ఐదు దశాబ్దాలుగా ఎన్నో ప్రజా ఉద్యమాలకు సారథిగా నిలుస్తూ ప్రతి ఉదయం కోట్లాది మంది పాఠకుల్ని పలకరిస్తూ తెలుగు వారందరినీ వార్తా విజ్ఞాన వినోద ప్రపంచంలో ముంచెత్తుతోంది ఈనాడు. ఈనాడుతో పాటు సితార సినీ పత్రిక, చతుర, విపుల సాహితీ పత్రికలు కూడా. టీవీ అంటే దూరదర్శన్ మాత్రమే అని తెలిసిన రోజుల్లో ఈటీవీ, మీ టీవీ అంటూ బుల్లితెర అద్భుతాన్ని సృష్టించారు రామోజీరావు. పంతొమ్మిది వందల తొంభై ఐదు ఆగస్టులో తెలుగు ప్రేక్షకుల కోసం ప్రారంభమైన ఈటీవీని అనతి కాలంలోనే జాతీయ స్థాయి నెట్వర్క్గా విస్తరించారు. ప్రాంతీయ భాషా ఛానళ్లకు కొత్త అర్థం చెప్పారు. తెలుగు రాష్ట్రాల కోసం ఈటీవీ ఆంధ్రప్రదేశ్, ఈటీవీ తెలంగాణ ఛానళ్లను ప్రారంభించి E T V plus, E T V cinema, E T V Abhiruchi, E T V life, E T V Balabharat కొంతకాలానికి ఆ కీర్తి కిరీటంలో చేరాయి.
సరదా కబుర్లు, సుస్వరాల జల్లులతో నేటి తరాన్ని ఆకట్టుకునేందుకు రామోజీరావు ప్రారంభించిన మరో వేదిక ఎఫ్ఎం రేడియో. అనతి కాలంలోనే తెలుగు రాష్ట్రాల్లోని నాలుగు ప్రధాన నగరాల శ్రోతలకు అభిమాన రేడియో ఛానల్గా మారింది ఈ ఎఫ్ఎం. ఇలా రేడియో, పత్రిక, టీవీ రంగాల్లో తనదైన ముద్ర వేసిన రామోజీరావు రెండు వేల పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిదిలో డిజిటల్ మీడియా రంగంలోకి అడుగుపెట్టారు. మొబైల్ యాప్ ద్వారా తెలుగు, ఇంగ్లీష్, హిందీ సహా మొత్తం పదమూడు భాషల్లో వార్తలు అందించే ఈటీవీ భారత్ను ప్రారంభించారు. ఇదే తరహాలో ప్రేక్షకులకు అరచేతిలోనే వినోద ప్రపంచాన్ని ఆవిష్కరించేలా అద్భుతమైన సినిమాలు, వెబ్ సిరీస్లతో ఈటీవీ విన్ ఓటీటీ తీసుకొచ్చారు. ఉషా కిరణ్ మూవీస్ ద్వారా వివిధ భాషల్లో ఎనభై ఏడు సినిమాలు నిర్మించారు. స్ఫూర్తిదాయక సమాజహిత కథే నాయకుడిగా సాగే తన చిత్రాలు చైతన్య దీపాలని, ప్రగతి రథచక్రాలని ఎలుగెత్తారు. రామోజీరావు పరిచయం చేసిన వారిలో ఎంతోమంది నటులు అగ్రశ్రేణి తారలుగా వెలుగొందుతున్నారు. రామోజీరావు కన్న ఓ కల భారతీయ చలనచిత్ర రంగం స్థాయిని నూతన శిఖరాలకు చేర్చింది. ఆయన నిర్మించిన రామోజీ ఫిల్మ్ సిటీ యావత్ సినీ జగత్తు హైదరాబాద్ వైపు చూసేలా చేసింది. చలనచిత్ర నిర్మాణానికి సంబంధించిన సకల సేవల్ని ఒకే చోట అందిస్తూ రామోజీరావు నిర్మించిన చిత్రనగరి ప్రపంచంలోనే అతిపెద్ద ఫిల్మ్ సిటీగా గిన్నీస్ రికార్డు సాధించింది. సువిశాల ప్రాంగణం, ముగ్ధ మనోహరమైన ఉద్యానవనాలు, అధునాతన సాంకేతిక పరిజ్ఞానం, మయసభను తలపించే సెట్టింగులు కలిగిన రామోజీ ఫిల్మ్ సిటీ సినిమాల చిత్రీకరణకు వేదికవడమే కాక దేశంలో అత్యంత ప్రజాదరణ కలిగిన పర్యాటక కేంద్రంగా వర్ధిల్లుతోంది. అనుక్షణం ప్రజాహితం రామోజీరావు అభిమతం. అక్షరాలే అస్త్రాలుగా ప్రజా చైతన్యానికి కృషి చేసిన ఆయన జనం కష్టాల్లో ఉన్నప్పుడు సాయం అందించడంలో ముందుండేవారు. పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో దివిసీమ ఉప్పెన దెబ్బకు నామరూపాలు లేకుండా పోయిన పాలకాయ తిప్పలో నిర్మించిన నూట పన్నెండు ఇళ్లు, పంతొమ్మిది వందల తొంభై ఆరులో ఆంధ్రప్రదేశ్లోని ఐదు జిల్లాలోని తుఫాన్ బాధిత పల్లెల్లో కట్టించిన నలభై రెండు పాఠశాల భవనాలు, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఒడిశాలోని కొనగిల్లిలోని తుఫాన్ పీడితుల కోసం నిర్మించిన అరవై నివాసాలు, రెండు వేల ఒకటిలో గుజరాత్ భూకంపం, రెండు వేల నాలుగులో తమిళనాడులో సునామీ విధ్వంసం తర్వాత కట్టించిన ఇళ్లు రామోజీరావు సేవానిరతికి సాక్ష్యాలు. ఆంధ్రప్రదేశ్లోని పెదపారుపూడి, తెలంగాణలోని నాగన్పల్లిని రామోజీ గ్రూప్ దత్తత తీసుకోవడం వల్ల ఆ పల్లె రూపురేఖలే మార్చేసింది. రోడ్లు, పాఠశాలలు, కమ్యూనిటీ హాలు, ఇతర అధునాతన వసతుల కల్పన ద్వారా ఆయా గ్రామస్తుల జీవన శైలిని మెరుగుపరిచింది. మాతృభాష పరిరక్షణకు కృషి చేయడం రామోజీరావు చేపట్టిన మరో మహాయజ్ఞం. పరాయి భాషలపై మోజు, తెలుగు పలుకు ఉనికినే ప్రశ్నార్థకం చేసే దుస్థితి మధ్య అమ్మ భాషలోని కమ్మదనాన్ని నేటి తరాలకు చాటి చెప్పే బృహత్ బాధ్యతలని భుజానికెత్తుకున్నారు.
మీడియాలో రామోజీరావు చేసిన ప్రతి ప్రయోగం వినూత్నమే. ప్రతి ఒక్కరూ ఆయన బాటలో నడవాల్సిందే. అందుకే అనేక పదవులు, పురస్కారాలు ఆయన్ని వరించాయి. పంతొమ్మిది వందల ఎనభై ఏడు ఏప్రిల్లో ఎడిటర్స్ గిల్డ్ ఆఫ్ ఇండియాకు అధ్యక్షునిగా ఎన్నికయ్యారు రామోజీరావు. పత్రికా స్వేచ్ఛ అణచివేతకు అప్పటి ప్రభుత్వం చేసిన ప్రయత్నాలను వ్యతిరేకిస్తూ ఉద్యమించడంలో కీలక పాత్ర పోషించారు. బీడీ గోయంకా, యుధ్వీర్ పురస్కారాలు అందుకున్నారు. పంతొమ్మిది వందల ఎనభై ఆరులో ఆంధ్ర విశ్వకళా పరిషత్ ఆయన్ని డాక్టర్ ఆఫ్ లిటరేచర్ డిగ్రీతో గౌరవించింది. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది మార్చిలో తిరుపతి శ్రీ వెంకటేశ్వర విద్యాలయం, రెండు వేల పదిహేను సెప్టెంబర్లో ఒడిశాలోని శ్రీశ్రీ విశ్వవిద్యాలయం రామోజీరావును గౌరవ డాక్టరేట్లతో సత్కరించాయి. రెండు వేల పదహారులో భారత ప్రభుత్వం పద్మ విభూషణ్తో సత్కరించడం. వీడియో మీకు నచ్చినట్లయితే please like, share, subscribe. Thank you for watching.